ఒకనాడు ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉండగా మాటల మధ్యలో మొదటి వ్యక్తి రెండో వ్యక్తితో, మా పక్క ఇంట్లో పిల్లాడు ఎంత తెలివి తక్కువవాడో తెలుసా అన్నాడు. దానికి రెండో అతను, ఎందుకలా అంటున్నావు అని అడిగాడు. అప్పుడు మొదటి వ్యక్తి, ఉండు నీకిప్పుడే రుజువు చేస్తాను అని చెప్పి బయట ఆడుకుంటున్న పిల్లాడిని పిలిచి ఒక చేతిలో 10 రూపాయల నోటు, మరో చేతిలో 2 రూపాయి బిళ్ళలు చూపించి, వీటిలో నీకేది కావాలో తీసుకో అని అన్నాడు. అప్పుడు ఆ పిల్లాడు 2 రూపాయి బిళ్ళలు తీసుకుని వెళ్ళాడు. వెంటనే మొదటి వ్యక్తి రెండో వ్యక్తితో, నేను చెప్పానుగా అని గట్టిగా నవ్వసాగాడు. కొంచెం సేపటికి రెండో వ్యక్తి వెళ్ళిపోతూ ఉండగా దారిలో ఆ పిల్లాడు ఎదురైతే, బాబు 2 రూపాయలు ఎందుకు తీసుకున్నావు, 10 రూపాయలు ఎక్కువ కదా అని అడిగాడు. దానికి ఆ పిల్లాడు, తెలుసు అంకుల్, నేను మొదటిసారే 10 రూపాయలు తీసుకుని ఉంటే అతడు నన్ను మళ్ళీ మళ్ళీ పిలిచేవారు కాదు కదా. నేను 2 రూపాయలు తీసుకుంటూ ఉండేసరికి నా తెలివి చూపించడానికి ఆ అంకుల్ నన్ను కనీసం నెలలో 10 సార్లైనా పిలుస్తాడు అని అన్నాడు. అప్పుడు అర్థమైంది రెండో వ్యక్తికి నిజంగా ఎవరు తెలివి తక్కువ వాడో అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.